సో ఎస్ఆర్ టీమ్కి మళ్ళీ వెళ్ళాలనిపించిందా నీకు ఇక్కడ ఈ టీంలో తర్వాత?
అంటే ఇంకేం వెళ్ళాలనిపించలేదు అక్క. ఎస్ఆర్ టీమ్కి పోవాలనిపించలేదు. ఇంకేం యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ పోయింది. ఏ ఛానల్ ఏ గ్రూప్లలో పోను, ఎవరితో వర్క్ చెయ్యను, ఎవరి దగ్గర లొంగు ఉండడం కన్నా మనది మనం చేసుకొని మనకి ఎంత తోచింది అంత కంటెంట్ ఇచ్చి మనకి ఎంత తోచింది అంత ఇచ్చేసి అయితే అయినాం ఫేమ్.
హ్మ్. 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 హ్మ్.
ఫేమ్ అవ్వాలని ఎవరికి ఉంటుంది అక్క.
హ్మ్.
కష్టపడితే నువ్వు ఒక 10 ఇంటర్వ్యూలు ఇచ్చేస్తే 10 రకంగా ఫేమ్ అయిపోతావు.
హ్మ్.
ఫేమ్ అవ్వాలని ఎవరికి ఉండదు. అయితే కంటెంట్ చేస్తా, నాకు తోచింది చేస్తా. ఒకవేళ నాతో చేత కాలేదు, నేను చెయ్యలేను అంటే నా జాబ్ నేను చేసుకుంటా. జాబ్ గురించి ఏముంది, కాల్ సెంటర్ అన్నీ వచ్చినాయి, జాబ్ చేసుకుంటా, అందులో ఏముంది.
హ్మ్.
ఇంకా అందుకని ఎవరు గ్రూప్లో
కానీ ముందు ఎస్ఆర్ టీమ్‌తో మంచిగా రిషి అన్న వాళ్ళతోని ఉన్నప్పుడు చాలా బాగుండే కదా!
కానీ బాండింగ్ మంచిగా ఉండే, చాలా బాండింగ్ మంచిగా ఉండే.
ఎప్పుడైతే అందరూ సెపరేట్‌గా అవ్విపోవడానికి రీజన్స్ ఏంటి అసలు?
ఆ రీజన్స్ నాకు తెలియదు అక్క.
ఓకే. అంటే ముందు నుంచే ఉన్నావు కదా మరి.
సపరేట్ అవ్వడం రీజన్ అంటే ఇంతకు ముందు నుంచి అంటే అక్కడ రూల్స్ కొన్ని కొన్నికే తెలిసేది నాకు, కొన్ని కొన్ని రూల్స్ నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఎందుకు సపరేట్ అయిపోయారు ఆ విషయం ఇంకా నాకు తెలియదు అక్క.
హ్మ్.
వాళ్ళు ఎందుకు సపరేట్ అయిపోయారు, దేని రీజన్ వల్ల సపరేట్ అయిపోయారు.
హ్మ్.
నాకున్నంత వరకు నాతో మంచిగా ఉండే, నన్ను చెల్లెలా మంచిగా చూసుకుర్రు, ఎక్కడికైనా తీసుకెళ్ళి నన్ను తిప్పేటోళ్ళు, ఎప్పుడూ నన్ను ఒక ర్యాష్గా బిహేవ్ చేయలేరు నాతోని.
హ్మ్. హ్మ్.
తిట్టడం కానీ, నేను ఏడుస్తే ప్రతి ఒక్క అందరు వచ్చి నన్ను ఎందుకు ఏడుస్తున్నావు నవ్వుపించేటోళ్ళు, నన్ను కరెక్ట్గా నవ్వుపిస్తారు, ఏడిపించేటోళ్ళు అయితే కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచిగా నాతోనైతే మంచిగా ఉన్నారు వాళ్ళు.
ఓకే. సో సనా వాళ్ళు వీళ్ళు నీకు ఫ్రెండ్సేనా? సనా, సాయి వాళ్ళు వైజాగ్ వెళ్ళిపోయారని విన్నాము టీమ్‌తో.
సనా సాయన
వాళ్ళకి ఏంటి అసలు?
మనకు తెలియదు అక్క వాళ్ళది, ఎందుకంటే మేము అంత పట్టించుకోము.
హ్మ్.
ఏదో ఒక రోజు స్నాప్లో మాట్లాడడం, కలిస్తే ఏదో రెండు ముచ్చట్లు మాట్లాడుకోవడం, అంతకు మించి ఇంకా నేను ఇన్వాల్వ్ కానక్క.
ఓకే. ఆ! హ్మ్.
నువ్వు ఇలా అట్లయిందా ఇట్లయిందా అవన్నీ మనకు తెలుసుకుంటే ఏం వచ్చేది లేదు, పోయేది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగడంకి మించి కన్నా చూసి చూడనట్టు వదిలేస్తే అయిపోతుంది.
ఓకే.
నేను చూసి చూడనట్టు వదిలేస్తా అవన్నీ, నేను అంత పట్టించుకున్నా, ఎవరి దాంట్లో ఇన్వాల్వ్ గాను.
హ్మ్. ఇప్పుడు మీ వీడియోస్‌లలో బూతులు మాట్లాడుతుంటారు జనరల్‌గా అమ్మాయిలు, అబ్బాయిలు. అవి మీ అంతట మీరే మాట్లాడతారా? అరే ఇది మాట్లాడు, ఇది మాట్లాడు అని అసలు కంటెంట్ ఎలాగా? ఏం చేస్తుంటారు?
ఏముండదు అక్క, మనకి నోటితో వచ్చేస్తుంది.
హ్మ్.
నువ్వు ఇట్లా మాట్లాడు, గలీజ్ మాటలు మాట్లాడు, నువ్వు కొట్టు, అవేం ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా ఓన్గా మా మనసులో ఉన్నాయి, మేము గలీజ్ మాటలు మాట్లాడేస్తాము.
హ్మ్.
అట్లా అని చెప్పి నువ్వు ఇట్లా గలీజ్ మాటలు మాట్లాడు అట్లా మాట్లాడు అట్లా ఏముండదు ఇలా.
ఓకే.
నాకైతే నోటి ద్వారా వచ్చేస్తుంది, నువ్వు అంటా అంటే వచ్చేస్తాయి నాకు.
కానీ బయట మీరు ఏం మాట్లాడరు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు నువ్వు ఏం మాట్లాడవు. కానీ అందులో వీడియోలోకి వెళ్ళంగానే బూతులు వచ్చేస్తే అదేంటి నాకు అర్థం కాలే మ్యాజిక్.
అంటే నాది కంటెంట్ కరెక్ట్ ఉండాలి, నేను కరెక్ట్ కంటెంట్ ఇవ్వాలి అని నా థాట్ ఉంటుంది.
ఆ! హ్మ్. ఓకే.
నేను కరెక్ట్ కంటెంట్ ఇచ్చేస్తాడా
ఓకే. నువ్వు బయట చాలా మెచ్యూర్ మైండ్‌తో ఉంటావు. కానీ బూతులు మాట్లాడడం తప్పు. కానీ ఈ వేలో నేను వెళ్ళకూడదు అని నీకెప్పుడు అనిపించలేదా?
అనిపించింది. కానీ ఎవరి దగ్గర మాట్లాడాలో వాళ్ళ దగ్గరే మాట్లాడతా బూతులు.
హ్మ్.
ఎవరి దగ్గర మాట్లాడొద్దు, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఎవరికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అనేది మాత్రం నాకు తెలుసాక.
హ్మ్. హ్మ్. అంటే వీడియోస్‌లో మాట్లాడితే చాలా మంది చూస్తున్నారు కదా వీడియోస్.
అంటే చూస్తున్నారు కానీ ఇప్పుడు ఏం తెలుసాక, గలీజ్ మాటలు మాట్లాడకపోతే ఇక గాయ అయిపోయినట్టే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు సరిగ్గా మాట్లాడినావు అనుకో, నీ వెనకనే పొడుస్తారు, ఆ అమ్మాయి ఇది ఇన్నోసెంట్ ఉంది, దీన్ని రైట్ చేయొచ్చు అని.
హ్మ్. హ్మ్.
నువ్వు గలీజ్ మాటలు మాట్లాడు, నీ దగ్గరకు వస్తాడు ఆడు, నీ దగ్గర కూర్చొని కూడా నీ పర్మిషన్ కావాలి ఆడికి.
హ్మ్.
అట్లా నేనేంటంటే అంత ఫ్రీ.
ఆహా! టీమ్‌లో అట్లా ఉంటదా? సరిగ్గా బూతులు మాట్లాడకపోతే వాళ్ళని డేకరేగా?
అంటే అట్లేం ఉండదక్క.
ఓకే. ఆ!
గలీజ్ మాటలు అంటే నాకు అలవాటయిపోయింది.
ఆ!
ఇంకా అలా బస్ ఉండుండి ఇంటి దగ్గరుండి ఆళ్ళని తిట్టడం, వీళ్ళని తిట్టడము, ఆళ్ళతోని ఇట్లుండడము నాకు అలవాటయిపోయింది.
ఆ! ఓకే.
నాకు గలీజ్ మాటలు మాట్లాడొద్దన్నా నేను మాట్లాడేసా.
హ్మ్.
అలా గలీజ్ మాటలు యూజ్ చేయొద్దంటే కూడా నేను యూజ్ చేసేసా.
ఓకే.
అట్లా అలవాటయిపోయింది. కానీ ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ చూసి యూజ్ చేస్తా నేను.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇక్కడ యూజ్ చేసి మళ్ళీ బ్యాడ్ అవ్వడం మనకేం అంత ఉండదు. ఎక్కడ యూజ్ చేయాలో అక్కడ చూసి యూజ్ చేస్తా. ఒకవేళ నాకు నచ్చలేదు ఆ పర్సన్ అంటే ముఖం కనేస్తా.
హ్మ్.
నువ్వు నాకు నచ్చలేరా బాయ్ దెంగే అంట.
ఓకే.
అట్లా.
సో, అదే కాదు. ఇంకా ajju pandu టీమ్‌లోంచి చాలా మంది అమ్మాయిలు కూడా లెఫ్ట్ అయిపోయారు. చూస్తున్నావా? కొన్ని వీడియోస్‌లో ఉంటున్నారు. కొన్ని వీడియోస్‌లో ఉండట్లేదు.
అవును.
ఆ అమ్మాయి కర్షు కూడా ఉండట్లేదనుకుంటా ఇప్పుడు. అంతకుముందు వీడియోస్ వచ్చేది.
క్రష్ కూడా లేదు.
కర్షా కర్షువా?
క్రషు.
క్రషు. ఆ అమ్మాయి కూడా ఉండట్లేదు ఏంటి?
ఆళ్ళ రీజన్స్ మనకు తెలీదు. అప్పటికి మనం లేము.
హ్మ్.
మనము దీక్షల తర్వాత దీక్షలుండే.
హ్మ్.
దీక్ష తర్వాత నేను కొన్ని రోజులు ఆఫీస్‌కి పోలే. అంటే దీక్ష తర్వాత ఫ్యామిలీతోనే ఉండడం.
హ్మ్. అంటే ఆఫీస్ లాగా మెయింటైన్ చేస్తారా? ఏంటసలు ఎలాగది?
అది ఆఫీసే అక్క.
హ్మ్.
మాది నార్మల్ ఎన్ని రూమ్స్ 4 రూమ్స్ అట్లుంటాయి. Girls girls, boys boys, editing room editing room.
okay. Okay. ఆ!
Some షూట్‌ది పైన హాల్, కింద హాల్ అన్నట్టు.
ఓకే.
ఎవరిది వాళ్ళదే.
హ్మ్.
ఇందులో ఆఫీసే అది.
హ్మ్.
ఇంకెవరిది వాళ్ళు ఉంటారు. ఇంకా ఆమె ఎందుకు వెళ్ళిపోయింది, ఏ రీజన్స్‌కి వెళ్ళిపోయింది అవన్నీ నేను అడగను.
హ్మ్. ఓకే.
అక్క అన్న ఎందుకు వెళ్ళిపోయింది అన్నారు, ఏ రీజన్‌కి వెళ్ళిపోయింది అన్న ఆమె, మనకెందుకు అవన్నీ, మనది మనం చూసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళది ఎందుకు అడగను, నేను అడగను ఎవ్వరి గురించి.
సో, ఇప్పుడు ajju pandu వాళ్ళ కింద సబ్ ఛానెల్స్ 4, 5 ఉంటాయి గదా! అంటే రోజుకొక వీడియో కొడతారా? ఒకే రోజు అన్ని వీడియోలు కొడతారా? దానికి లింక్ దీంట్లో ఉంటది. దీనికి లింక్ దాంట్లో ఉంటది.
కమ్యూనిటీ పోజ్, కమ్యూనిటీ పెడతారు అక్క అంతే.
అంటే కమ్యూనిటీలు పెడతారు. అంటే ఇక్కడ ఈ వీడియోలో కొట్లాడుకున్నారు. కానీ క్లారిటీ వేరే ఛానెల్‌లో వస్తది.
అంటే ఒక రోజులో ఏం కొట్టారు వీడియోలు, ఎవరి ఛానల్కి వాళ్ళు, అంటే 2 డేస్కి ఒకటి అప్లోడ్ అవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
11:30కి ఒకటి, 12:30కి అట్లా.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు కొట్టుకుంటారో ఛానల్స్కి అట్లా కొట్టేసుకుంటారు లైన్గా.
హ్మ్.
అర్జున చెప్తాడు, అరే మీ ఛానల్స్కి మీరు వీడియోలు కొట్టుకుంటారా అని.
హ్మ్.
ఇప్పుడు
కంటెంట్ ఎవరిస్తారు మీకు? మీరే డిసైడ్ అవుతారా?
కొన్ని కంటెంట్స్ మాకు అన్న ఇస్తాడు, కొన్ని కాదు చాలా వరకు అయితే అన్ననే చూసుకుంటాడు మా అన్ని.
హ్మ్. హ్మ్.
మాకు ఒకవేళ మాకు రాకపోతే అన్న కంటెంట్స్ ఇస్తాడు, మేము బరాబర్ కంటిన్యూ అదేమంటారంటే కంటెంట్ ఇచ్చుకుంటాం మేము అందులో.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా అని మా కొన్ని ఇక మొత్తానికైతే అన్ననే ఇస్తాడు. కొంతమంది ఓన్గా ఆలోచిస్తారు, ఇట్లా చేయాలి అని.
ఓకే. హ్మ్.
ఇక మా కంటెంట్లు అయితే నావైతే అన్నీ అన్ననే ఇచ్చిండు, నేనైతే ఏం ఓన్గా ఏం చేయలే. నేను అన్నీ అన్ననే చూసుకోండు, అన్ననే అన్ని కంటెంట్లు ఇచ్చుకోండు.
హ్మ్. ఓకే.
నేను బరాబర్ కంటెంట్ ఇస్తుండే అందులో.
ఇది ఒకటి మీ అజ్జు అన్నకి లవ్ స్టోరీ ఏదో చెప్పేవారు. అది రియలా? అది కూడా కంటెంటేనా? నీ లవ్ స్టోరీ ఒకటి చెప్పావు ఒక వీడియోలో.
నా లవ్ అది రియల్ అక్క, దానివల్ల నేను కొంచెం చాలా వీక్ అయిపోయా.
రియలా?
అది రియలే Love story, అది రియల్.
అయ్యయ్యో! okay. హ్మ్.
కొంచెం నేను ఎక్కువ దాన్ని ఏంటంటే నమ్మినా అంటే చాలా వరకు నమ్మేస్తా.
హ్మ్.
ఇంకా వాళ్ళు మోసం చేస్తే మళ్ళీ నేనే బాధపడాలి, మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ అది నమ్మేయడం ఒకటి ఉంది నాకు.
హ్మ్. హ్మ్.
అది కొంచెం రియల్. దానివల్ల కొంచెం వీక్ అయిపోయి ఫీవర్ వల్ల దాని అది కొంచెం అది అయిపోయింది.
అచ్చా! ఇంకొకటి నీ డాన్స్‌లు ఈ మధ్య కాలంలో బాగా వైరల్ అయినాయి కదా! అరే SUMETHRA ఈ అమ్మాయి, ఈ అమ్మాయి రా అని చెప్పేసి కింద నీ ఫోటో పెడుతున్నారు. పైన డాన్స్ వీడియో పెడుతున్నారు.
పైన డాన్స్ వీడియో పెడతారు,
అవి చూస్తున్నావా? వస్తున్నాయా నీ దాకా?
చాలా వరకు వస్తున్నాయి. చాలా మంది సెండ్ చేస్తారు. ఇంకా మేము ఒకవేళ నచ్చలేదు రిక్వెస్ట్ చేద్దాం డిలీట్ చేయమని చెప్పి. అంటే ఫ్యామిలీ దాకా పోవద్దని.
హ్మ్.
అంటే మమ్మీ డ్యాడీ ఇప్పుడు నేను డాన్సర్ అని తెలుసు మమ్మీ డ్యాడీకి.
ఓకే.
కానీ వాళ్ళు ఒక డాన్స్ వీడియో చూస్తే వాళ్ళకి బాధ అనిపిస్తది. అమ్మో! నా బిడ్డ ఇలా ఆడుతుంది అని.
హ్మ్.
ఆళ్ళకి దాకా ఎప్పుడు పోవద్దని నేను ఆలోచిస్తా.
ఓకే.
ఇంకెక్కడికన్నా పోనీ నాకు ఫరక్ పడది.
హ్మ్.
చెల్లి చూస్తది, అక్క చూస్తది, మా బావ చూస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడు నన్ను సుమ్మి వద్దులే ఈ డాన్స్ అని ఎవరు ఏమనలే.
ఓకే.
సపోర్ట్.
హ్మ్.
పట్టించుకోకు చేసుకో సుమ్మి అంటారు.
హ్మ్.
చూస్తుండే బతిమలాడుతుండే. కొంతమంది డిలీట్ చేసిర్రు నా డాన్స్ వీడియోలు.
హ్మ్.
కొంతమంది ఉంచుకున్నారు. అవి వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు స్టాప్ అయిపోయినాయి వైరల్ అవ్వడం.
హ్మ్.
ముందు నేను ఎప్పుడైతే అమలాపురంలో ఆడినో చాలా గలీజ్గా వైరల్ అయినాయి.
హ్మ్.
చాలా అమ్మో! దానివల్ల నాకు చాలా బ్యాడ్ నేమ్, చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది దానివల్ల.
ఓకే. సో, ఇప్పుడు మీ అజయ్ అన్న, నీ అన్న, నీ గుండెకాయ డాన్స్ ఎళ్లి వీడియోస్ చేసుకో అన్నాడా?
<chuckles>
లేదంటే డాన్స్ ఆపేయమన్నాడా? వీడియోలు ఆపేయమన్నాడా? ఏంటసలు? ఆప్షన్ ఏమి ఇవ్వలేదా ఇంక నీకు?
డాన్స్ ఏమి ఇవ్వలేడు.
ఓకే. డైరెక్ట్ ఎళ్ళిపో అన్నాడా?
ఏమనలే.
హ్మ్.
ఇంకా టీమ్‌తో నీకు సంబంధం లేదురా. 20 మేము 14కి పోయినాము.
హ్మ్.
13 ఆర్ 12కి పోయినాం అమలాపురంకి. వైజాగ్ కూడా అమలాపురం పోయినాం.
హ్మ్.
14కి కొన్ని వీడియోలో అంటే కామెంట్స్ వచ్చినాయి. అంటే కొంతమంది గుర్తుపట్టి కామెంట్లు పెట్టిర్రు.
హ్మ్. హ్మ్.
మాకు 14th కన్నా మెసేజ్ 20 కల్లా రావాలి.
హ్మ్.
రాకపోతే టీంలోకి వెళ్ళి తీసేస్తాము. ఇంకా టీమ్‌కి మీకు సంబంధం లేదని అన్నారు.
హ్మ్.
ఇంకా నాతో ఏ అమ్మాయి వచ్చిందో ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
హ్మ్.
ఆ అమ్మాయిని మేము ఎక్కిచ్చేసాం. ఎందుకంటే నా వల్ల ప్రాబ్లం కావద్దు ఎవరికి. నేను ఆ అమ్మాయిని పంపించి ఎక్కిచ్చేసాను. ఇంకా నాది అన్న నేను రాను, నాకు ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి, నేను ఆటోమేటిక్ టీంలోకి వెళ్ళి లెఫ్ట్ అయిపోతాను, నేను రాలేను అని చెప్పేసాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకెందుకు వస్తాను ఒక హోప్ రాకపోవడం, ఏదేదో ఫేస్ టు ఫేస్ సూటిగా చెప్పేసి అయిపోతుంది కానీ నేనే చెప్పేసిన.
అంటే మీరేం మాట్లాడలేదా? నేను డాన్స్ చేస్తే తప్పొచ్చింది కానీ మరి మీ దాంట్లో వీడియోస్‌లో బూతులు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకోలేదు కదా అక్క.
దానికేం తప్పు లేదని?
వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు మనము అనిపించింది నాకు,
కాదు, నీ మనసుకైనా అనిపించలేదా? బూతులు మాట్లాడడం తప్పు. ఇట్లాంటి వల్గర్ వల్గర్ వర్డ్స్ మాట్లాడుతూ అబ్బాయిలు, అమ్మాయిలు మాట్లాడుతూ చేసే వీడియోల కంటే డాన్స్ తక్కువైపోయిందా? ఎందుకంత రికార్డింగ్ డాన్స్‌ని తప్పుగా డిక్లేర్ చేస్తున్నారని నీ నీ మనసుకి నీకు అనిపించలేదా?
అనిపించింది అక్క. 100 క్వశ్చన్లు ఉన్నాయి నాకు అన్నని అడగనికి, 100 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ అడగబుద్ధి కాలే, అడగబుద్ధి కాలే.
హ్మ్.
100 క్వశ్చన్స్ మించి ఉన్నాయి.
హ్మ్.
ఇట్లా అడగాలి అన్నని, అన్న నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు, అన్న నేను నీకు గుర్తొస్తలేనా, నన్ను మళ్ళా పిలవాలనిపిస్తలేదా అని 100 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక అడగాలనిపించలే. వాళ్ళని అర్థం చేసుకోలేదు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు అర్థం చేసుకుంటే బాగుండేది. ఇప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నప్పుడు మనం ఆ 100 క్వశ్చన్లు అడిగి లాభం లేదు.
హ్మ్. ఓకే. అసలు ఆయనేనా?
నేను వదిలేసిన.
లేదంటే టీమ్‌లో ఇంకా వేరే అమ్మాయిలైనా ఏమైనా ఫోర్స్ చేసారా? టీమ్‌లో అందరితో ర్యాపో బావుంటదా? నీకు పండుకి కూడా గొడవయిందని విన్నా నేను యాక్చువల్‌గా. నీ బ్యాక్‌గ్రౌండ్ నువ్వు ఇంటర్వ్యూకి వస్తున్నా అంటే నేను సెర్చ్ చేసిన. సో, మీ ఇద్దరికి ఎందుకు గొడవయింది అసలకి?
గొడవ ఏదో చిన్న ఇష్యూస్ అక్క, పర్సనల్గా ఇద్దరం అలా అలా. గొడవ అంటే అంత పెద్దగా ఏం గొడవ కాలే, జస్ట్ మాట్లాడుకుంటలేము అంతే, ఎవరితో మాట్లాడతలే.
హ్మ్. హ్మ్.
ఇంకా టీంలోకి లెఫ్ట్ అయిపోతే ఎవరితో మార్నింగ్ అట్లా ఉంటుంది.
అవును. ఇప్పుడు టీమ్‌లోకి లెఫ్ట్ అయిపోయినావు.
మరి
టీమ్ వాళ్ళందరూ ఎందుకు మాట్లాడట్లేదు నీతో? తప్పు నీదా? వాళ్ళదా?
ఎవరో చెప్పి ఉండొచ్చు SUMETHRAతో మాట్లాడకు, టీంలో లేదు SUMETHRA అని చెప్పు ఉండొచ్చు.
హ్మ్.
మరి అది ఎవరు చెప్పారు మనకు తెలియదు కదా అక్క.
హ్మ్. హ్మ్.
కానీ చెప్పైతే ఉండొచ్చు, ఎందుకంటే నేను అన్ని ఇయర్స్ ఉన్నా, నాకు ఆ మాత్రం తెలీదా ఎవరు ఎట్లుంటారో, ఎవరి మైండ్ సెట్ ఎట్లుంటుంది అని చెప్పు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాతో ఎవరు మాట్లాడట్లేదు కదా.
ఓకే.